హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి పాల తాలికలండి. చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. చాలా అంటే చాలా అండి, నన్ను నమ్మండి, ఇలానే చేయండి, చాలా బాగుంటాయండి, ఎంతో టేస్టీగా ఉంటాయండి, చాలా బాగా వచ్చాయండి పాల తాలికలండి. అవేమో ఇరిగే ఇరిగిపోవండి తాలికలు అనేవి, అసలు విరగకుండా మంచి కంటెన్షన్స్తో మంచి పాయసంతో చాలా బాగా వస్తాయండి. ఇవే కొలతలతో చేసుకుంటే చాలా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. విఘ్నేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఈ పాల తాలికలండి. నేనైతే వర్ణించలేకపోతున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి, అంత బాగుందండి టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మంచిగా వస్తుందండి. చూడండి, కంటైనర్స్ చూపిస్తున్నాను ఎంత మంచిగా వచ్చిందో పాయసము తాలికలు అవన్నీ నీ ఇలా చేస్తున్నానండి పైన. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. మందపాటి గిన్నె ఒకటి తీసుకోవాలండి. తీసుకొని మిల్క్ యాడ్ చేస్తున్నానండి. టూ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నానండి. టూ గ్లాస్ మిల్క్కి వన్ గ్లాస్ వాటర్ అండి. వాటర్ యాడ్ చేసుకున్నాక కలుపుకుంటూ మనము సిమ్లో మర పెట్టుకోవాలండి. అవి మరుగుతున్నప్పుడే మనము కొంచెం నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేశానండి. ఒక టూ స్పూన్స్ వరకు సగ్గుబియ్యాన్ని ఒక వన్ అవర్ నానపెట్టి వాటిని యాడ్ చేసుకోండి. మంచిగా ఉడికిపోతాయండి వన్ అవర్ నానపెట్టడం వల్ల. ఈలోపు బెల్లాన్ని కరిగించుకుందామండి స్వీట్ కోసము. ఒక గ్లా అదే గ్లాస్తో గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. గ్లాస్ బెల్లంలో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకుంటూ బెల్లం మొత్తం కరిగేటట్లు ఇలా మంచిగా బెల్లాన్ని పాకం పాకం అయితే రావాల్సిన అవసరం లేదండి, కరిగేటట్లు ఇలా మరిగించుకుంటే చాలండి. మరిగించుకుని గ్యాస్ ఆఫ్ చేసి అదే గ్లాస్తో ముప్పావు కప్పు బియ్యం పిండిని తీసుకోండి. బియ్యం పిండి తీసుకొని మనం మరపెట్టి ఉంచుకున్నాం కదండి ఈ బెల్లం సిరప్ అనేది, అందులో వేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఈ పిండిలో మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేయడం వల్ల కొంచెం తాలికలే స్వీట్నెస్ వస్తాయండి, అందుకే అలా నేను మిక్స్ చేస్తున్నానండి. నెక్స్ట్ అలా మిక్స్ చేయడం వల్ల మనకి తాలికలు అనేవి వేడి వేడి లిక్విడ్ కలవడం వల్ల కొంచెము బంకగా కూడా వస్తుందండి పిండి అనేది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఈ తాలికలకి కొంచెం ప్రెస్ చేసుకుంటూ అలా మంచిగా ముద్ద అనేది కలుపుకోండి. ఓకే అండి, తాలికలకి ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, స్మూత్గా రెడీ చేసుకోవాలండి ముద్ద అనేది. ఈలోపు పాలను చూసుకుందామండి. అడుగు నుంచి కలుపుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం ఉన్నాయి కనుక అవి అడుగు పట్టే అవకాశం ఉంటుంది కనుక ఇవి సిమ్లో పెట్టుకొని అలా కలుపుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకుందామండి.
ఈ తాలికలకి మనం కలిపి పెట్టుకున్నాం కదండి, వాటిని నేను తాలికలు చేసి చూపిస్తున్నానండి. మనం వేలుతో వేలు మధ్యన పెట్టి అటు ఇటు రఫ్ చేస్తూ కొంచెం ప్రెస్ చేసినట్లయితే మనకి తాలికలు వచ్చేస్తాయండి. ఒకవేళ మీకు అంటినట్లయితే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ రఫ్ చేసుకోండి, మంచిగా వస్తాయండి. కొంచెం ప్రెస్ చేసుకుంటూ అలా అలా రఫ్ చేస్తే చాలండి, అటు ఇటు చాలా మంచిగా వస్తాయండి ఈ తాలికలు అనేవి. చాలా ఈజీ కూడా అయిపోతాయండి. వినాయక చవితికి ఒక మంచి ప్రసాదం దేవుని పెట్టామనే ఫీల్ ఉంటుందండి. అంత బాగుందండి ఈ ప్రసాదం అనేది, చాలా టేస్టీ వచ్చిందండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మొత్తం పిండి మొత్తాన్ని ఇలా చేసుకోండి, తాలికలు చేసుకోండి. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని ఉంచుకోండి. అది ఉంచి ఒక ప్లేట్లో పెట్టి దాంట్లో వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని లిక్విడ్లా చేసుకోవాలండి మనము. ఇలా వాటర్లో కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు సగ్గుబియ్యం ఉడికాయో లేవో చూసుకుందామండి. పాలల్లో ఉన్నవి చూపిస్తున్నాను చూడండి, అవి వైట్గా ఉన్నవి మనకి మంచిగా ఉడికిపోయాయండి. అవి ఉడికిపోయేటప్పుడే మనము ఈ తాలికలు అనేవి యాడ్ చేసుకోవాలండి. చూడండి, తాలికలు యాడ్ చేసి చూపిస్తున్నాను. యాడ్ చేసుకున్నాక ఒకసారి గంటితో మనం అలా తిప్పి దీన్ని వదిలేయాలండి. అవే ఉడుకుతాయండి. పాలు పొంగు పొంగిపోకుండా మనము అలా కలుపుతూ ఉండాలండి. మనము కలిపి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, రైస్ వాటర్, అది యాడ్ చేశానండి నేను. ఇది యాడ్ చేయడం వల్ల పాయసం అనేది థిక్నెస్ వస్తుందండి, చాలా మంచిగా వస్తుందండి. మీ ఇక్కడ కొబ్బరి ముక్కలు ఉంటే యాడ్ చేసుకోండి, లేదు మేము డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటామంటే మీ ఇష్టం అండి. నేనైతే కొబ్బరి యాడ్ చేశానండి. వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశానండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే అమోఘం అండి. అబ్బబ్బా ఎంత బాగున్నాయో తాలికలండి, చాలా బాగా వస్తాయండి. చూడండి ఉడికినాయి కదండి, కంటైనర్ చూపిస్తున్నాను చూడండి, ఉడికిపోయాయండి Paalathaalikalu అనేవి. వీటిని పక్కన పెట్టుకోండి. ఇదే టైంలో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. నేనైతే లాస్ట్లో యాడ్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయ్యింది. నేను విరిచి చూపిస్తున్నానండి Paalathaalikalu ఉడికాయా లేవనేది. సాఫ్ట్గా కట్ అయిపోయినప్పుడు ఉడికిపోయినట్లేనండి. మనం ఫస్ట్ మరబెట్టుకున్న బెల్లం పాకాన్ని యాడ్ చేస్తున్నానండి ఈ తాలికల్లో. వేడి దాంట్లో యాడ్ చేయడం వల్ల పాలు కూడా ఏం ఇరిగిపోవండి. ఎందుకంటే ఈ బెల్లం పాకం ఆల్రెడీ మనం ఫస్టే మనం చేసి ఉంచుతాం కనుక ఈలోపు చల్లగా అయిపోద్దండి. స్వీట్ కూడా సరిగ్గా సరిపోతాయండి. ఇదే కొలతలతో చేయండి, స్వీట్ అన్నీ సరిగ్గా సరిపోతాయండి, చాలా బాగా వస్తాయండి Paalathaalikalu అనేవి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. పాయసం థిక్నెస్ అయినా ఆ పాల తేలికలు కూడా ఎక్కడ విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో. ఒకవేళ మీకు ఇలా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.